క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు? ఆయన ప్రేమను పొందడానికి మనం ఏం చేసాం? ఏమీ చేయలేదు. శ్రమ అయిన శ్రమ పరిస్థితుల్లో యేసుక్రీస్తు వారి ప్రేమ నుండి ఈ లోకంలో ఏది మనలను ఎడబాపలేదు, ఏది మనలను ఎడబాపలేదు. శ్రమ అంటే చాలా తీవ్రమైన ఒత్తిడి అని త్లిప్సిస్ అంటాం. త్లిప్సిస్ అంటే ద్రాక్ష పండును గట్టిగా అదిమితే అది పిగిలిపోద్ది. ఆ పిగిలిపోయేటువంటి ఆ మూమెంట్, ఆ ఒత్తిడిని శ్రమ అని అంటాం. నీ నా పరిస్థితులు ఒకవేళ భవిష్యత్తును గూర్చిన ఆందోళనతో ఇంకో దాంతో పగిలిపోయేటువంటి పరిస్థితి, బుర్ర పిచ్చెక్కిపోయేటువంటి పరిస్థితికి నీవు నేను వెళ్ళిపోవచ్చు. శ్రమ అయినా, బాధ అయినా, స్టైరోకేర్ అంటాం, బాధ అయినా, హింస అయినా, నువ్వు ఒకవేళ వేటాడబడేటువంటి జంతువులాగా వేటాడబడుతూ ఉండొచ్చు. కరువు, వస్త్రహీనత, ఉపద్రవం, ఖడ్గం, ప్రతిరోజు వదకు తేబడినటువంటి ఎక్స్పీరియన్సెస్. 37 వచనం, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుతున్నాం. ఎట్లా విజయం పొందుతున్నాం? శ్రమ ఉంది కనుక ఆ ఒత్తిడి తొలగిపోవడం కాదు విజయం. అంటే బాధ, ఏదో అడకత్తిరిలో వేయబడినట్టు ఉండేటువంటి ఆ పరిస్థితి నుంచి విడుదల కాదు. హింస, కరువు, వస్త్రహీనత, ఉపద్రవం, ఖడ్గము ఇవన్నీ కాదు. కానీ ఏంటంటే మనను ప్రేమించిన వాడు ద్వారా వీటన్నిటిలో అత్యధికమైన విజయం ఏంటది? 39 వచ్చిన ఇంకా క్రిందకు వచ్చేసరికి, మరి ఏదైనా ప్రభు అయిన క్రీస్తు యేసునందల దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపనేరవని రూఢిగా ఆయన కనికరము చాలు, ఆయన ప్రజెన్స్ చాలు, ఆయన మనల్ని మలుస్తాడు. నువ్వేం చేసుకుంటావో, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో నాకు అనవసరమని నిన్ను నీ పరిస్థితులకి అలా వదిలేసి వెళ్ళిపోయేటువంటి దేవుడు కాదు. ఆయన నీతో ఉంటాడు.